హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు మార్నింగ్ ఏంటంటే మా ఆయన అంటే భోజనాలకు వెళ్ళారనమాట. ఈరోజు వంట ఏం చేశానో చూపిస్తాను. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నువ్వు చూడండి, ఈరోజు నేను అంటే పాప కోసం అన్నం పెట్టాను, ఇంకేమో కోడిగుడ్డు ఎక్కించాను. పాపకి పెరుగు అన్నంతో కానీ లేకపోతే పప్పు అన్నం ఏదో చేసి చేస్తాను. నేను నేనేమో కొంచెం పెసరపప్పు అన్నం ఎక్కించుకున్నాను. ఎందుకంటే ఈరోజు మా ఆయన వాళ్ళ ఆఫీస్లోనే ఎవరికో రిటైర్మెంట్స్ ఉన్నాయి, భోజనాలు అక్కడే ఉన్నాయి అన్నారు. అందుకనేసి నేను అతను అక్కడికి వెళ్తానంటే సరే అని ఇంకా అతను అక్కడికి వెళ్ళిపోయారనమాట. ఇది నేను ఇది ఫేమస్ అనమాట, ఒక పాతకాలపు రొట్టి ఇది. అంటే దీన్ని ఏమంటారు, కొబ్బరి రొట్టి అంటాం మేమైతే. అది ఎలా చేస్తున్నానో మీరు చూసి ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది అసలు నిజంగానే. ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా ఈజీ. ఎందుకంటే ఎప్పుడు మనం ఒకేలాంటి రొటీన్ ఇంట్లో పెట్టుకుంటే కూడాను ఇంట్లో వాళ్ళు బోర్ అయిపోతారు, మనము బోర్ అయిపోతాం. ఎంతకన్నా దోశ, ఇడ్లీ, వడ ఇవే తింటాం, లేకపోతే బయట నుంచి తెప్పించుకుంటాం, లేదంటే సేమియా ఉప్మా ఏదో చేసుకుంటాం. మా పాపకి వెరైటీ ఉండాలే ఉండాలి, అందుకనేసి ఏదో ఒకటి చేద్దామని ఈరోజు చేశానమాట. అది కొంచెం కొంచెం స్పైసీ ఉంటుంది, అది ఎక్కువ తినలేదు, కొంచెం తినింది. మీరు ఒకవేళ పిల్లలు పెట్టాలి అనేసి అనుకుంటే మాత్రం కొంచెం స్పైసీ తగ్గించుకోండి, పచ్చిమిర్చి తగ్గించుకుంటే సరిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా ఉంటుంది. అలానే ఇప్పుడు అతను భోజనంకి వెళ్ళిపోయారు కదా, ఈరోజు అసలు నేను వీడియోస్ గట్టా ఏం షూట్ చేయలేకపోతున్నాను. మా ఆయన అంటున్నారు అక్కడికి కోవిల్కి అదే టెంపుల్కి గట్టా తీసుకుని వెళ్తాను షూట్ చెయ్యు అనేసి. కానీ ఎండకి మళ్ళీ పాపం అతను ఏమంటున్నారంటే ఎండ ఎక్కువగా ఉంది, నువ్వు తట్టుకోలేవు మళ్ళీ ఆ ఎండకి, ఇప్పుడు వద్దు కొన్ని రోజులు ఆగుదాం కొన్ని రోజులు ఆగుదాం అని. అందుకనేసి ఏది వీడియోస్ పెట్టలేకపోతున్నానండి, క్షమించండి, నిజంగా సారీ అడుగుతున్నాను మీ అందరికీను. ఎందుకంటే మీరు పాపం అంటే వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నేను డైలీ వ్లాగ్స్ పెడదామని చూస్తున్నాను, పాప వల్ల కావట్లేదు నాకు, కానీ నేను ట్రై చేస్తాను. మా ఆయన అయితే ఫుల్ సపోర్ట్ అనమాట. సపోర్ట్ మీన్స్ ఏంటంటే నువ్వు చెయ్యు, చేయగలవు అనేసి. నేనైతే బాగా విసిగెత్తిపోయాను అనమాట. ఎలాగా నేను ఒక్కదాన్ని ఎలా చేయగలను అన్నీను, ఒక్కదాన్నే చూసుకోలేకపోతున్నాను. ఇంట్లో పని, వంట పని, ఇంకా ఇక్కడ యూట్యూబ్ ఇదంతాను. పాప పని నాకు పని మీన్స్ ఎక్కువ ఏమి ఉండదండి. తను హ్యాపీగా అంటే ఫుల్గా భోజనం చేసింది అనుకోండి, నాకు టెన్షన్ ఉండదు. అసలు తినదండి సరిగ్గా, అస్సలు అంటే అస్సలు తినదు సరిగ్గా. మీరు కూడాను ఈ ఎండ వల్ల వాళ్ళకి అంటే కొంచెం కొంచెంగా నిమ్మకాయ నీళ్ళు అని, ఆ నిమ్మకాయ నీళ్ళు తాగదు, కొబ్బరి నీళ్ళు తాగదు, ఏది తాగదు. అవన్నీ కొంచెం కొంచెంగా పడితే కొంచెం వాళ్ళకి కూడా అంత ఎండగా తగలదు. ఇంకేమో అంటే స్నానం చేసిన ముందు నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తూ ఉంటాను. ఆ నీటిలో కాసేపు ఆడుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది కదా వాళ్ళకి. మనకి ఎంత ఏసీ ఉన్నా లేకపోయినా కూడాను ఇలా చేయండి, చాలా బాగుంటుంది పిల్లలకి.
ఇంకా కొంచెం బ బార్లీ కాదు అదేమంటారు సగ్గుబియ్యం, ఆ జావా అవన్నీ చేసి పెడుతూ ఉండండి. వాళ్ళకి కొంచెం అంటే చల్లగా ఉంటుంది కడుపు, మజ్జిగ అవన్నీ పడుతూ ఉండండి.
లేదు తీసేయండి, ఆ పిల్ల పడిపోతే మళ్ళీ ఏంటి సమస్య?
పాప అండి నేను మీకు చెప్తున్నాను కానీ అదైతే అస్సలు తాగదు.
ఉండొచ్చు.
ఇది చూడండి ఎగ్జిబిషన్కి వెళ్ళిందనమాట. ఈ ఎగ్జిబిషన్కి తీసుకొని వెళ్ళారనమాట మా సంజు వాళ్ళు, అంటే సంజు ఇంకా సిద్ధు ఇద్దరును. చూడండి ఇక్కడ చిన్న క్లిప్ పెడతాను, దానికి నేను వాయిస్ ఓవర్ ఇవ్వను. అంటే ఒక బ్రహ్మానందం ఒక దీంట్లో ఆపేయండి రోయ్ ఆపేయండి రోయ్ అంటారు కదా, ఇది తీరా తీరా నరుస్తుంది వాళ్ళ అన్న మీద. చూడండి మీకు ఇక్కడ ఉంటుంది, అది వినండి.
పడిపోతావు. ఏంట్రా?
వచ్చేస్తుంది.
ఈ ఎగ్జిబిషన్ది నేను మీకు నేను వెళ్తే మాత్రం మీకు ఫుల్ వ్లాగే పెడతాను, లేదంటే లైవ్ అయినా చేస్తానండి. ఎందుకంటే చాలా పెద్దదిగా చాలా బాగుంది. టికెట్ ఏమో సిక్స్టీ రూపీస్ అంట. అసలైతే అంటే ఆ థీమ్ అనేది చాలా బాగుందన్నమాట. అంటే ఐఫిల్ టవరు ఇవన్నీ పెట్టారు. మే అక్క అంటుంది ఒకసారి వెళ్దాం పదా అనేసి. మేము వెళ్తే మాత్రం కంపల్సరీ మీకు మొత్తం అంతా వీడియో తీసి చూపిస్తానండి. చాలా బాగుందంట. ఇంకా ఈ సమ్మర్ టైంలో అయితే ఎప్పుడు ప్రతి ఇయర్ సమ్మర్ టైంలో ఇక్కడ ఎగ్జిబిషన్ పెడతారు. మరి మీకు అలా ఎక్కడ మీకు అలా అక్కడ ఎలా పెడతారు అంటే ఎగ్జిబిషన్స్ ఇవన్నీ పెడతారు లేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా అలానే నేను ఎలాంటి వీడియోలు చెయ్యాలి, ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా నాకు ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ దొరుకుతుంది. అంటే చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అలానే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లే నేను ముందుకు వెళ్ళగలను. చూడండి ఇక్కడ ఎన్ని షాపులు ఉన్నాయంటే నేను మీకు వెళ్తే మాత్రం మొత్తం అంతా బాగా చూపిస్తానండి. పిల్లలు సరిగ్గా తీయలేపారనమాట. సో అందుకు నేను మీకు మొత్తం అంతా చూపిస్తాను. ఇది చూడండి అన్ని షాపులు ఉన్నాయంటే ఎంత బాగున్నాయి. ఇక్కడ ప్రతి ఇయర్ పెడతారండి, కానీ ఏంటంటే కొంచెం కాస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది. సిక్స్టీ రూపీస్ లోపలికి వెళ్ళడానికి. అక్కడ అన్నీ మనం కొనుక్కొని తినాల్సిందే. ఆ కొనుక్కున్నా కూడాను చాలా కాస్ట్ ఉంటాయి ఒక్కొక్కటిను. ఇంకా ఇక్కడ హలో అండి, ఈరోజు సండే నైట్ మా పాప ఏమో ఎగ్జిబిషన్కి వెళ్ళింది.
పాప వాళ్ళు రాలేదన్నమాట ఎగ్జిబిషన్ నుంచి. మా ఆయనకి అన్నం గట్ట పెట్టాను.
మా అక్క వాళ్ళ పిల్లలు తీసుకొని వెళ్ళారు.
వంట అసలు ఏం చేయలేకపోతున్నానండి ఈ ఎండల్లోంచి. ఎండల వల్ల చారు ఉండేది ఫ్రిడ్జ్లో, అది చేశాను, అది తీసాను.
ఇదిగోండి అక్క ఏమో రొయ్యలు ఇంకా గుడ్లు కర్రీ ఇచ్చింది.
ఇంకేమో అక్క రొయ్యలును ఇంకా గుడ్లు కూర ఇచ్చింది, దాంతోనే అతను తినేస్తున్నారనమాట నైట్.
ఇంకా చారు ఫ్రిడ్జ్లో ఉండేది, అదే ఈరోజు అడ్జస్ట్ అయిపోయాం అందులో. ఎందుకంటే ఫుల్ వర్క్ అయ్యింది ఇంట్లోని.
మళ్ళీ పాప వచ్చేస్తుంది కదా, పాప వస్తే ఉంటే మళ్ళీ తిననివ్వదు సరిగ్గా అని.
ఇది ఇంకో రూమ్లో మంచం ఇదంతా తీసి రెండు మంచాలు ఒక దగ్గర వేస్తాం అనమాట.
మీకు కొంచెం సౌండ్స్ వస్తే క్షమించండి. ఇది బెడ్ మేము ఆ రోజు ఫుల్ వర్క్ అనమాట.
అంటే మేలోనే చుట్టాలు వస్తున్నారు ఇంటికి, సో అందుకు
ఈ బెడ్ ఏమో ఇంకో బెడ్రూమ్లో ఉండేది, అక్కడి నుంచి తీసి ఇక్కడ వేసాం అనమాట. రెండు బెడ్ ఒక దగ్గర ఉంటే బాగుంటుంది.
ఎగ్జిబిషన్కి వెళ్ళి వచ్చింది మా చిన్ని పాప.
మా అత్త వాళ్ళు కూడా వస్తున్నారనమాట టాటా నుంచి. ఇంకా ఇది ఎగ్జిబిషన్ నుంచి వచ్చింది చూడండి.
అబ్బో దీనికి సాలవు పెద్దవి
ఆ చెప్పులు ఇంకేమో స్పెట్స్ గట్రా కొనుక్కుంది, అది నాకు చూపిస్తుంది అన్నమాట. శాండిల్ మాత్రం వన్ ఫిఫ్టీ అంట.
అబ్బా మొఖం ఎంత ఇంకా అదేదో బబుల్స్ వచ్చే గన్ కొనుక్కుంది.
చాలా అంటే చాలా బాగున్నాయి. దాన్ని అయిపోతుందంటే
ఇంకా స్పెట్స్ ఒకటి కొనుక్కుంది. నాకు తను అంటే ఈ షర్ట్ టీ అంటే పాప వేసుకున్న జీన్స్ ఇంకా షర్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు.
ఏయ్ ఏడుస్తుంది, లేగా సిద్ధు, కొట్టేస్తా నీకు.
అది బాబు ఏమో దడిపిస్తున్నాడు దానికి, అదేమో పాపం భయపడుతుంది. ఏ ఏట్రా ఏట్రా తీరా తీరా అంటదనమాట. దాని మొహం చూడండి అసలు ఎంత సీరియస్గా ఎంత క్యూట్గా ఉంది.
తీ సిద్ధు,
కాకి పిల్ల కాకికే ముద్దు అంటారు కదా, అలాగే నా కూతురు నాకు చాలా ముద్దు అనమాట.
ఎంత ఘోర ఎంత ఘోరంగా పెట్టింది మొహం.
ఈ షర్ట్లో నా నాకు ఇంకా ముద్దు వచ్చేస్తుంది అసలు, ఎంత బాగుందంటే ఆ షర్ట్లో అసలు నిజంగానే.
నోరా
అయితే మా సిద్ధు ఏమో అలా పెడుతుంటే అలా పెట్టొద్దు తీరా తీరా అని ఆడికేమో తిడుతుంది అనమాట.
అది దడుస్తుంది కదరా పాపం.
అదేమో నేను వాళ్ళకి వస్తున్నాను వద్దు అది భయపడుతుంది కదా మరి పెట్టొద్దు అనేసి. ఇంకా ఇక్కడ స్పెట్స్ కొనుక్కుంది, అది వేసుకొని చూపిస్తుంది అనమాట.
ఎంత బాగుంది ఇది కదా.
ఏ స్టైల్ కొడుతుందండి బాబు అసలు, అస్సలు అంటే ఎంత స్టైల్ ఇస్తుంది. అగో చూడండి స్పెట్స్ వేసుకుంటుంది కదా, ఎంత బాగుంటుందంటే చూడండి, ఎంత అందంగా ఎంత క్యూట్గా ఉంది కదా.
అబ్బో వావ్, మమ్మ, అమ్మో,
నాకే అలా ఉందా, మీ అందరికీ అలా అనిపిస్తుందా నాకు కామెంట్ చేసి చెప్పండి.
బాబా ఏం అందగత్తరా నా కూతురు.
నిజంగానే ఆ షర్ట్ అసలు చాలా తనకి సూట్ అయ్యింది.
ఉండరా ఫోటో తీస్తాను ఒకటి.
ఇన్ని రోజులు గౌను.